సుసంపన్నంగా విరాజిల్లవలసిన మన దేశం బ్రిటిష్ వారి కబంధ హస్తాల్లో నలిగిపోతున్న రోజులవి. భారతీయులంతా నిరాశ నిస్పృహల చీకట్లో బ్రతుకుతున్న కాలమది. అదిగో అలాంటి సమయంలో సూర్యుడు సరికొత్త రూపంలో కలకత్తాలో ఉదయించాడు. భయమంటే తెలియని కళ్ళు, తేజస్సుతో నిండిన ముఖం, గంభీరమైన గొంతు, బలిష్టమైన శరీరం, దేశభక్తికి నిలువెత్తు రూపం ఆయనే స్వామి వివేకానంద. కుల, మత, జాతి, లింగ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరికి ఆదర్శనం ఆయన. ఇండియాలోని యువతకు ఒక రోల్ మోడల్. భారతదేశం యొక్క అత్యంత ప్రసిద్ధ ఆధ్యాత్మిక నాయకుడు, దేశభక్తుడు, మాటలతో మంత్రముగ్ధులను చేయగలిగే గొప్ప వక్త. బతికింది కేవలం ముప్పై తొమ్మిది సంవత్సరాలే. కానీ మరొక వెయ్యి సంవత్సరాలు గడిచినా కూడా చెరిగిపోని ముద్ర వేశారు. అలాంటి మహనీయుడి గురించి, ఆయన జీవితంలో ఎదుర్కొన్న కష్టాల గురించి, భారతదేశపు గొప్పతనాన్ని ప్రపంచమంతా ఎలా చాటారో ఇప్పుడు తెలుసుకుందాం. స్వామి వివేకానంద పద్దెనిమిది వందల అరవై మూడు సంవత్సరం జనవరి పన్నెండవ తేదీన మకర సంక్రాంతి రోజున ఒక బెంగాలీ కుటుంబంలో కలకత్తాలో జన్మించారు. ఆయన తండ్రి గారు న్యాయవాదిగా పనిచేసేవారు. స్వామి వివేకానంద చిన్ననాటి పేరు నరేంద్రనాథ్ దత్తా. పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో తన ఎనిమిదవ ఏట నరేంద్రుడు ఈశ్వరచంద్ర విద్యాసాగర్ మెట్రోపాలిటన్ పాఠశాలలో చేరాడు. చిన్న వయసులోనే ఎన్నో పాశ్చాత్య తత్వశాస్త్ర గ్రంథాలు, నవలలు, చరిత్రలు, అన్ని మతాల గ్రంథాలు ఇలా ఎన్నో చదివేశాడు. అసలు ఇంత చిన్న వయసులో అది ఎలా సాధ్యమయ్యింది అని అడగగా స్వామి వివేకానంద ఇలా అన్నారు: నేను ఒక పేరా మొత్తం చదవను. పేరాలోని మొదట మరియు చివర లైన్లు చదివితే చాలు, మొత్తం పేరా అంతా అర్థమైపోతుంది అని అనేవారు. నేను ఒక పేరాగ్రాఫ్ మొత్తం చదవను. ఒక పేరాగ్రాఫ్లోని మొదట రెండు లైన్లు, చివర రెండు లైన్లు చదువుతాను, అంతే, ఆ పారాగ్రాఫ్ మొత్తం అర్థమైపోతుంది అని అనేవారు. యువకుడుగా ఉన్నప్పటి నుండి కూడా భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటే ఎలాగైనా ఆయన్ని ఖచ్చితంగా చూడాలని నిర్ణయించుకున్నాడు. ఎవరైనా పెద్దవాళ్ళు, గొప్పవాళ్ళు కనిపిస్తే మీరు భగవంతుడిని చూశారా అని అడిగేవారంట. దేవుణ్ణి చూశామని సమాధానమిచ్చిన వారు ఎవరూ లేరు. ఒకరోజు స్కాటిష్ చర్చ్ కాలేజ్ ప్రిన్సిపాల్ అయినటువంటి విలియం హెస్టీ పాఠం చెప్తూ పారవశ్యం అనే పదాన్ని వివరించాలనుకుంటాడు. కానీ అది ఆయనకు సాధ్యం కాదు. అప్పుడు ఆయన ఈ పదానికి అర్థం తెలియాలంటే దక్షిణేశ్వర్లోని ఉండే శ్రీరామకృష్ణ పరమహంస గురించి చెప్పి ఆయనను కలవమని చెప్పారు. అలా ఆ పదానికి అర్థం తెలుసుకోవడానికి నరేంద్రుడు దక్షిణేశ్వర్కి వెళ్ళాడు. అక్కడ రామకృష్ణ పరమహంసను కూడా మీరు దేవుణ్ణి కళ్ళారా చూశారా అని అడుగుతాడు. అప్పుడు పరమహంస, అవును చూశాను, నిన్ను ఎలా చూస్తున్నానో, నీతో ఎలా మాట్లాడుతున్నానో అలాగే భగవంతుని కూడా చూశానని, భగవంతునితో మాట్లాడానని ఆయన అన్నారు. మొట్టమొదటిసారిగా ఒక వ్యక్తి దేవుడిని చూశాను అని చెప్పేసరికి నరే నరేంద్రుడు ఆశ్చర్యపోయసాగాడు. స్వామి వివేకానంద గారి సూక్తులు ఎలా ఉంటాయంటే, అయితే నరేంద్రుడు ఎక్కడో చదివేవాడు కాబట్టి లేదా ఎవరో చెప్పారు కాబట్టి దేనిని సులువుగా నమ్మేవాడు కాదు. తనకు తాను ప్రత్యక్షంగా అనుభూతి చెందితే తప్ప దేనిని నమ్మేవాడు కాదు. అప్పుడు నరేంద్రుడు, అయితే నాకు కూడా దేవుడు చూపించండి అని అంటాడు. అప్పుడు రామకృష్ణులు ఆయన కాలును మెల్లగా నరేంద్రుడి ఒడిలో ఉంచారు. మరుక్షణం నరేంద్రుడికి బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. ఆయనకేదో అయిపోతున్నట్లుగా అనిపించసాగింది. నన్నేమి చేస్తున్నారు? నా తల్లిదండ్రులు ఇంకా బతికే ఉన్నారు, నేను మళ్ళీ వారి దగ్గరికి వెళ్ళాలి అని అరిచాడు. అప్పుడు రామకృష్ణుల వారు చిరునవ్వు నవ్వుతూ, ఈ రోజుకి ఇది చాలు అని చెప్పి తన కాలును వెనక్కి తీసుకున్నారు. ఇలా రామకృష్ణుల సన్నిధిలో ఎన్నో అద్భుతాలను నరేంద్రుడు చూశారు. దానితో నరేంద్రుడు రామకృష్ణ పరమహంసకు శిష్యునిగా చేరాడు. ఆయన దగ్గర నుండి ఎన్నో విషయాలు నేర్చుకున్నాడు. అలా చదువుకుంటూనే మెల్లగా సన్యాస మార్గంలో నడిచాడు. పద్దెనిమిది వందల ఎనభై నాలుగులో బిఏ పాస్ అయిన సందర్భంగా స్నేహితులతో పార్టీ చేసుకుంటున్న సమయంలో ఒక్కసారిగా నరేంద్రుడి తండ్రి గారు మరణించారనే వార్త తెలుస్తుంది. తండ్రి మరణించడంలో కుటుంబం పేదరికంలోకి వెళ్ళిపోతుంది. అప్పులిచ్చిన వాళ్ళు, దగ్గరి బంధువులు కలిసి నరేంద్రుడి ఆస్తులను లాక్కుంటారు. ఇంట్లో తినడానికి తిండి కూడా ఉండేది కాదు. తల్లికి, చెల్లెలకు, తమ్ముళ్లకు తిండి పెట్టడం కోసం ఉద్యోగం కోసం వెతుకుకుంటూ ఉండేవాడు. కుళాయి నీళ్లు తాగి కడుపు నింపుకునేవాడు. ఇంటికి వచ్చిన తర్వాత తన స్నేహితులతో తన ఫ్రెండ్స్ ఇంట్లో తిన్నానని అబద్ధం చెప్పి తన కోసం ఉంచిన ఆహారాన్ని చెల్లెలకు ఇచ్చేసేవాడు. ఉద్యోగం కోసం తిరుగుతూ ఆకలితో ఎన్నోసార్లు కళ్ళు తిరిగి రోడ్ల మీద పడిపోయేవాడు. చివరికి ఒక పాఠశాలలో ఉపాధ్యాయ వృత్తి దొరుకుతుంది. కొంతకాలానికి రామకృష్ణ పరమహంసకు గొంతు క్యాన్సర్ సోకడంతో ఆరోగ్యం క్షీణించింది. దాంతో నరేంద్రుడు ఉద్యోగం మానేసి గురువుగారికి సేవ చేయడానికి వెళ్ళిపోయాడు. కానీ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో రామకృష్ణ పరమహంస మరణించారు. రామకృష్ణుడు వారు చనిపోయిన తర్వాత ఆయన శిష్యులందరూ కలిసి ఒక మఠాన్ని ఏర్పాటు చేసుకొని అందులో ఉండేవారు. వాళ్ళకి నరేంద్రుడు నాయకుడుగా ఉండేవారు. కొంతకాలం తర్వాత వివేకానంద దేశమంతటా పర్యటించాలనుకున్నారు. భారతదేశమంతటా ప్రయాణించి భారతీయుల స్థితిగతులను ప్రత్యక్షంగా చూశారు. ఆ సమయంలో పేదవాళ్ళ పరిస్థితిని చూసి చలించిపోయారు. భారతదేశం బానిసత్వంలో ముగ్గిపోవడానికి మూఢనమ్మకాలే కారణమని గుర్తించారు.
భారతదేశంలోని వివిధ మతాలను, వాటికి తత్వాలను అర్థం చేసుకున్నారు. భారతీయ ఆధ్యాత్మిక సందేశాన్ని ఇతర దేశాలకు అందించాలనుకున్నారు. ఇలా దేశమంతా పర్యటిస్తూ చివరకు కన్యాకుమారి చేరుకున్నారు. ఇక్కడ సముద్రంలో కొంత దూరం కనబడుతున్న ఒక చిన్న కొండలాంటి ప్రదేశానికి ఈదుకుంటూ వెళ్ళి అక్కడ మూడు రోజుల పాటు ధ్యానం చేశారు. ఆ ధ్యానంలో తాను ఇన్ని రోజుల నుండి చూసిన వాటిని స్పష్టంగా అర్థం చేసుకున్నారు. పాశ్చాత్య దేశాలకు వెళ్ళి భారతదేశపు గొప్పతనాన్ని చాటాలని, అలాగే తిరిగి వచ్చిన తర్వాత నిరాశ నిస్పృహలతో నిండిపోయిన భారతీయులను మేల్కొల్పాలని నిర్ణయించుకున్నారు. అయితే చికాగోలో జరగబోయే సర్వమత మహాసభలకు వెళ్ళాలని, అక్కడ భారతదేశ గొప్పతనాన్ని, ఆధ్యాత్మికతను చాటి చెప్పాలనుకున్నారు. అయితే విదేశాలకు వెళ్ళడానికి కావలసిన డబ్బును కొంతమంది మహారాజులు సమకూర్చారు. దేశ నలుమూలల నుండి ఎంతోమంది విరాళాలు పంపారు. అలా పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం మే ముప్పై ఒకటో తేదీన బొంబాయి తీరం నుండి ఒక నౌక ఆయన ఒక నౌకలో ఆయన బయలుదేరారు. జూలై నెలలో ఆయన చికాగో చేరుకున్నారు. అయితే అక్కడికి వెళ్ళాక తెలిసింది సర్వమత మహాసభలు మూడు నెలలు వాయి వాయిదా పడ్డాయి అని. స్వామీజీకి చికాగోలో ఎవరూ తెలియదు. అలా వీధుల్లో తిరుగుతూ ఉండేవారు. ఆయన వేషధారణను అందరూ వింతగా చూసేవారు. కొంతమంది అపహాస్యం చేసేవారు. అలా ఒకసారి స్వామీజీ చికాగోలో నడుస్తున్న సమయంలో ఒక ఆమె వాళ్ళ భర్తతో, చూడండి ఈయన బట్టలు ఎలా ఉన్నాయో, అసలు జెంటిల్మ్యాన్లా లేడు అంటూ స్వామీజీని అపహాస్యం చేస్తుంది. అప్పుడు స్వామీజీ, చూడండి మేడం, మీ దేశంలో ఒక మనిషిని టైలర్ జెంటిల్మ్యాన్గా మార్చుతారేమో, కానీ మా దేశంలో క్యారెక్టర్ జెంటిల్మెన్గా మారుస్తుంది అని సమాధానమిచ్చాడు. అక్కడ చికాగోలో ఎన్నో కష్టాలు పడ్డారు. అన్ని రోజుల పాటు ఉండాలంటే చికాగో ఖరీదైన నగరం. ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో ఆయనకు కెథరిన్ అనే ఒక మహిళ పరిచయమైంది. ఆమె స్వామీజీతో మాట్లాడిన కొంతసేపటికి ఆయన గొప్పతనం తెలుసుకొని బోస్టన్ నగరంలో ఉండే తన ఇంట్లో కొన్ని రోజుల పాటు ఉండమని కోరింది. దానికి స్వామీజీ ఒప్పుకొని ఆ ఇంట్లో ఉండేవారు. ఆ సమయంలో వివేకానంద ఖాళీగా ఉన్న సమయంలో లైబ్రరీకి వెళ్ళి ఒక పుస్తకం తీసుకొని వెళ్ళి తర్వాత రోజు వచ్చేవారు. ఇలా చాలా రోజుల పాటు రోజుకొక పుస్తకం తీసుకెళ్లడం, తర్వాత రోజు తిరిగి ఇచ్చేయడం జరిగేది. ఒకరోజు ఆ లైబ్రరీలో అధికారికి కోపం వచ్చి, చదవని దానికి ఎందుకు తీసుకెళ్లడం అని స్వామీజీ మీద కోపడుతుంది. అప్పుడు స్వామీజీ, చదవడం లేదని ఎవరన్నారు, కావాలంటే ఇప్పటి వరకు నేను తీసుకువెళ్ళిన పుస్తకాలలో ఏదో ఒక ప్రశ్న అడగండి అని అంటారు. అప్పుడు ఆమె ఒక పుస్తకం తీసి ఏ ప్రశ్న అడిగినా అక్కడ పుస్తకంలో ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసేవారు. అంతటి జ్ఞాపక శక్తి ఆయనది.
బోస్టన్లో కెథరిన్ ఇంట్లో ఉంటున్న సమయంలో స్వామీజీకి జేహెచ్ రైట్ అనే ఒక ప్రొఫెసర్తో పరిచయం ఏర్పడింది. అప్పుడు స్వామీజీ ఆ ప్రొఫెసర్ని విశ్వమత మహాసభల్లో మాట్లాడడానికి తనకు అనుమతి ఇప్పించమని అడుగుతారు. అప్పుడు ఆ ప్రొఫెసర్ విశ్వమత సభలను నిర్వహించే వాళ్లకు ఒక ఉత్తరం రాశారు. ఆ ఉత్తరంలో ఇలా రాశాడు: ఈ అమెరికాలోని పండితులను, మేధావులను అందరికీ ఒకవైపు కూర్చోబెట్టి ఈ వివేకానందను ఒకవైపు కూర్చోబెట్టినా కూడా ఈ స్వామి మేధస్సుకు స్థాయికి వాళ్ళు సరిపోరని ఆయన ఉత్తరంలో పేర్కొంటారు. అలా సర్వమత మహాసభలు పద్దెనిమిది వందల తొంభై మూడు సంవత్సరం సెప్టెంబర్ పదకొండవ తేదీన ప్రారంభమయ్యాయి. ఇతర మతాలకు చెందిన గొప్ప గొప్ప వాళ్ళందరూ సూటు బూట్లతో రెడీ అయ్యి ఉంటారు. కానీ వివేకానంద దుస్తులు వేషధారణ చూసి ఆయన ఎవ్వరూ గౌరవించలేదు. చులకనగా చూస్తారు. సభలలో ఒక్కరొక్కరుగా లేచి వాళ్ళ మతాల గొప్పతనం గురించి మాట్లాడుతుంటారు. చివరగా స్వామి వివేకానంద వంతు రాగానే వచ్చింది. స్వామీజీ నిల్చుకొని గంభీరమైన గొంతుతో sisters and brothers of America, America దేశపు సోదరి సోదరీమణులారా అని పలకరించేసరికి ఆ ఒక్క పిలుపుకి సభలో ఉన్న నాలుగు వేల మందికి పైగా జనం లేచి రెండు నిమిషాల పాటు ఆగకుండా చప్పట్లు కొట్టారు. అప్పటి వరకు అందరూ లేడీస్ అండ్ జెంటల్మెన్ అంటూ స్పీచ్ మొదలుపెట్టారు. కానీ వివేకానంద సోదర సోదరీమణులారా అని పలకరించేసరికి ఆ పిలుపుతో ఆత్మీయత వాళ్ళ హృదయాలను తాకింది. ఏ స్వార్థం లేని పిలుపుకి కొంతమంది కన్నీరు కూడా కార్చారు. ఆ చప్పట్ల శబ్దం తగిన తర్వాత ఆ చప్పట్ల శబ్దం ఆగిన తర్వాత ఆయన భారతదేశ గొప్పతనం గురించి, మన దేశంలో ఆధ్యాత్మిక సనాతన ధర్మం, సంస్కృతి సాంప్రదాయాల గురించి ప్రసంగించారు. దానితో సభ మొత్తం చప్పట్లతో మారి మోగిపోయింది. సభలో ఉన్న మేధావులు, గొప్ప గొప్ప వాళ్ళంతా తమ స్థాయిని కూడా మర్చిపోయి చిన్న పిల్లల ఎగబడుతూ స్టేజ్ వద్దకు వచ్చి స్వామీజీకి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. తర్వాత రోజు చికాగోలో వార్తాపత్రిక లాంటిలోనూ ఫ్రంట్ పేజీలోని స్వామీజీ ఫోటోలే ఆయన ప్రసంగాన్ని ప్రముఖంగా ప్రచురించాయి. అన్ని న్యూస్ పేపర్లు కూడా ఆయన్ని సైక్లోనిక్ మాంక్ ఫ్రమ్ ఇండియా అని పేర్కొన్నాయి. ఏకంగా ఒక చికాగో పత్రిక అయితే ఇటువంటి మనిషి యుగానికి ఒక్కరే పుడతారు, ఆయనను సజీవంగా చూస్తూ ఆయన బోధనలు వినడం నిజంగా మనం చేసుకున్న పుణ్యం అని వ్యాఖ్యానించారు. ఇలా కేవలం చికాగోలోనే కాదు, ప్రపంచమంతా ఈ భారతీయ సన్యాసి గురించి మారు మోగిపోయింది. అక్కడ ఎంతోమంది ఆయనకు అభిమానులుగా మారిపోయారు. కొంతమంది ఆయనకి శిష్యులుగా మారిపోయారు కూడా. అప్పటి వరకు భారతదేశం అంటే మూఢనమ్మకాలతో చెట్లకు పుట్లకు పూజలు చేసే ఒక అనాగరికమైన దేశం అనే భావన ఉన్న వాళ్ళందరికీ భారతదేశం పట్ల ఉన్న అపోహలను తొలగించారు. గౌరవం కలిగేలా చేశారు. భారతదేశపు స్థాయిని పెంచారు. ఈ విశ్వమత సభలు కొన్ని రోజుల పాటు జరిగాయి. ప్రతిరోజు కూడా స్వామి వివేకానంద ప్రసంగాన్ని చివరిలో ఉంచేవారు. ఎందుకంటే ఆ సభలో జనమంతా కూడా చివరిలో ఉండే వివేకానంద స్పీచ్ కోసం ఆ చివ చివరి వరకు ఉండేవారట. అదే స్వామీజీ స్పీచ్కు ముందే పెడితే ఆయన స్పీచ్ అయిన వెంటనే లేచి వెళ్ళిపోయేవారట.
ఒక్క రోజులోనే చికాగో నగరమంతా స్వామీజీ కీర్తనతో నిండిపోయింది. ఇతనిని ఇలా వదిలేస్తే తమ ఉనికికే ప్రమాదమని కొంతమంది ఈయన మీద దుష్ప్రచారం చేయడం మొదలుపెట్టారు. కొంతమంది ఈయనను చంపడానికి కూడా ప్రయత్నించారు. అలాగే ఒకసారి స్వామీజీ ఒక సభలో మాట్లాడుతున్న సమయంలో ఈయనంటే పడని ఒక వ్యక్తి ఒక పేపర్ మీద ఇడియట్ అని రాసి స్వామీజీ మీదకి విసిరాడు. అప్పుడు స్వామీజీ అది తెరిచి చదివి ఇలా అన్నారు, పాపం ఎవరో వాళ్ళ పేరు రాసి రాశారు కానీ మ్యాటర్ రాయడం మర్చిపోయారు అని. అలా ఉండేది ఆయన సమయస్ఫూర్తి. ఒక వ్యక్తి ఒక పేపర్ మీద ఇడియట్ అని రాసి స్వామీజీ మీదకు విసిరాడు. అప్పుడు ఆ స్వామీజీ అది తెరిచి చదివి ఇలా అన్నారు, పాపం ఎవరో వాళ్ళ పేరు రాశారు కానీ మ్యాటర్ రాయడం మర్చిపోయారు అని అనేవారు. ఆయన యొక్క సమయస్ఫూర్తి అలా ఉండేది. అలా తెలివిగా ఆయన మాట్లాడేవారు. ఈయనంటే పడని వాళ్ళు ఆయనను చులకనగా చేయడానికి ప్రయత్నించేవారు. ఒకసారి ఆయన చికాగోలో ఉన్నప్పుడు కొన్ని మతాల వారు స్వామీజీని ఎగతాళి చేయడానికి వాళ్ళ లైబ్రరీకి తీసుకెళ్లారు. అక్కడ అన్ని మత గ్రంథాలు ఒకదాని మీద ఒకటి వరుసలో పెట్టి అన్నిటికన్నా కింద భగవద్గీతను పెట్టారు. అప్పుడు అందులో ఒక వ్యక్తి, చూసావా వివేకానంద, మీ భారతదేశానికి చెందిన భగవద్గీతను అన్నిటికన్నా కింద ఉంది, అది మీ స్థానం అని ఎగతాళి చేశారు. అప్పుడు స్వామీజీ నవ్వుతూ, మీరు సరిగ్గానే అమర్చారు, భగవద్గీతే అన్ని మత గ్రంథాలకు ఆధారం. ఒకవేళ కింద ఉన్న భగవద్గీతను తీసేస్తే అన్ని గ్రంథాలు పడిపోతాయి. మీరు భగవద్గీతను ముందుగా క్రింద పెట్టారంటే అన్నిటికన్నా మొదటి గ్రంథం అదే అని మీరు ఒప్పుకున్నట్టు కదా అని అన్నారు. ఆ మాటకి వాళ్ళు సిగ్గుతో తలదించుకున్నారు. అలాగే మరొకసారి ఆయన అమెరికాలో ఒక ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు కొంతమంది అమ్మాయిలు స్వామీజీ వేషధారణ చూసి ఆయన ఆట పట్టించాలనుకున్నారు. ఆ అమ్మాయిలు స్వామీజీ దగ్గరకు వచ్చి తన దగ్గరున్న వస్తువులను ఇవ్వమని, లేదంటే అదే భోగిలో ఉన్న పోలీస్కి మిమ్మల్ని ఏడిపి ఏడిపిస్తున్నామని కంప్లైంట్ చేస్తామని స్వామీజీని బెదిరిస్తారు. అప్పుడు స్వామీజీ తనకి వినపడదని మీరు ఏమంటున్నారో ఒక పేపర్ మీద రాయమని సైగ చేస్తాడు. అప్పుడు ఆ అమ్మాయిలు ఒక పేపర్ మీద నీ దగ్గర ఉన్న డబ్బుని ఇవ్వకపోతే మమ్మల్ని ఏడిపిస్తున్నామని పోలీస్కి కంప్లైంట్ చేస్తాము అని ఒక పేపర్ మీద రాసి స్వామీజీకి ఇస్తారు. అప్పుడు స్వామీజీ, సరే ఇప్పుడు పిలవండి పోలీసులను అని అంటారు. ఇక చేసేదేమి లేక ఇక చేసేదేమి లేక ఆ అమ్మాయిలు తలదించుకొని వెళ్ళిపోతారు. మరొక వైపు వివేకానందుని ఖ్యాతి అన్ని దేశాలకు పాకేసింది. ఆయనకు ఇంగ్లాండ్ నుండి కూడా తమ దేశానికి రమ్మని ఆహ్వానాలు వస్తాయి. అలా ఆయన అమెరికా నుండి అలా ఆయన అమెరికా నుండి ఇంగ్లాండ్కు ప్రయాణమయ్యారు. ఒకసారి స్వామీజీ మరియు అతని మిత్రుడు కలిసి ఒక షిప్లో కలిసి ప్రయాణిస్తున్నారు. అప్పుడు వీరు ఆ షిప్ సిబ్బందిని చదవడానికి న్యూస్ పేపర్ ఇమ్మని అడుగుతారు. ఆ షిప్ సిబ్బంది న్యూస్ పేపర్ ఇస్తారు. ఆ న్యూస్ పేపర్ని ముందుగా స్వామీజీ చదివిన తర్వాత ఆయన మిత్రుడు తీసుకొని చదువుతూ ఉండగా ఒకసారిగా పెద్ద గాలి వేయడంతో ఆ న్యూస్ పేపర్ ఎగిరి సముద్రంలో పడిపోతుంది. అప్పుడు ఆ షిప్ సిబ్బంది వచ్చి స్వామీజీ మిత్రుడిని విపరీతంగా తిట్టడం మొదలు పెడతారు. అది చూసిన స్వామీజీ ఆ షిప్ సిబ్బందిని ఆ షిప్ సిబ్బందిని ఆపి ఒక పేపర్ మరియు పెన్ అడిగితే తీసుకొని మొత్తం ఆ న్యూస్ పేపర్లో ఉన్న న్యూస్ అంతటిని ఉన్నది ఉన్నట్టుగా రాసి వాళ్ళకి ఇస్తూ, తీసుకోండి, ఆ న్యూస్ పేపర్లో ఉన్న మ్యాటర్ ఇదే, కావాలంటే చెక్ చేసుకోండి అని ఆ సిబ్బందికి ఇచ్చారు. దాంతో అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయాక తప్పలేదు. ఇంగ్లాండ్కు చేరుకున్న తర్వాత అక్కడ కూడా భారతదేశం ఔన్నత్యాన్ని చాటి చెప్పారు. ఈయన ఏ దేశము వెళ్ళినా సరే ఎవరో భారతదేశం నుండి వచ్చిన గొప్ప సన్యాసి అట అని ఆయనను చూడడానికి ప్రజలు తండోపతండాలుగా వచ్చేవారు. ఒకసారి బ్రిటిష్ అధికారి వివేకానంద వివేకానందుడు లంచ్ కోసం తన ఇంటిని తన ఇంటికి ఆహ్వానిస్తారు. లంచ్ చేస్తున్న సమయంలో అధికారి స్పూన్తో తింటారు, కానీ వివేకానంద చేతులతో తింటారు. అప్పుడు ఆ అధికారి నవ్వుతూ, ఈ రోజుల్లో కూడా మీ భారతీయులు ఇంకా చేతితో తింటారేంటి అని అడుగుతారట. అప్పుడు స్వామీజీ, ఇప్పుడు మీరు తింటున్న స్పూన్లతో ఎంతోమంది తిని ఉండవచ్చు, కానీ నా చేతులతో నేను తప్ప మరొకరు తినలేదు అన్నారు. అంతే, ఆ అధికారి తన చేతిలో ఉన్న స్పూన్లను ప్లేట్లో వదిలేశారు. అలాగే మరొకసారి ఒక బ్రిటిష్ ప్రొఫెసర్ మరియు స్వామి వివేకానంద కలిసి ఒక ట్రైన్లో ప్రయాణిస్తుంటారు. ఆ కంపార్ట్మెంట్లో కేవలం వీరిద్దరే ఉన్నారు. స్వామీజీ వేషధారణ చూసి ఆయనకి ఇంగ్లీష్ రాదనుకుని స్వామీజీని అపహాస్యం చేస్తూ ఉంటాడు. కొంతసేపటి తర్వాత స్వామీజీ నిద్రపోయారు. ఆ సమయంలో ఆ బ్రిటిష్ ఆఫీసర్ని వివేకానంద గూస్ని గాస్ని తీసి కిటికీ నుండి బయటకు విసిరేశాడు. వివేకానంద నిద్రలేసి చూసేసరికి ఆయన గాస్ కనపడలేదు. స్వామీజీకి అంతా అర్థమైంది. కానీ ఏం మాట్లాడకుండా స్వామీజీ నిశ్శబ్దంగా ఉన్నారు. కొంతసేపు గడిచాక ఈ బ్రిటిష్ ఆఫీసర్ నిద్రపోయాడు. కొంతసేపటి తర్వాత ఆఫీసర్ లేచి చూస్తే హ్యాంగర్కి తగిలి తగిలించి ఉండవలసిన తన కోట్ కనిపించలేదు. అప్పుడు ఆఫీసర్, నా కోట్ ఏది అని స్వామీజీ వివేకానందని అడిగితే అప్పుడు స్వామీజీ, నీ కోట్ని నా గాస్ని వెతకడానికి వెళ్ళింది అని సమాధానం ఇచ్చారు. ఇదిలా ఉండగా వివేకానందుడిలో ఉన్న విశేష ప్రజ్ఞను గ్రహించిన హార్వర్డ్ యూనివర్సిటీ తమ విశ్వవిద్యా విశ్వవిద్యాలయంలో ఆసియా మత అధ్యయన కేంద్రం ఏర్పాటు చేస్తామని, దానికి డైరెక్టర్గా ఉండాలని స్వామీజీని కోరారు. అలాగే మరెన్నో గొప్ప గొప్ప అవకాశాలు కూడా వివేకానందుడికి వచ్చాయి. కానీ వాటన్నింటినీ ఆయన సున్నితంగా తిరస్కరించారు.
అలా నాలుగు సంవత్సరాల పాటు విదేశాలలో పర్యటించి తిరిగి భారతదేశానికి ప్రయాణమవుతుండగా ఎంతోమంది విదేశీయులు స్వామీజీతో పాటు మేము కూడా ఇండియాలోకి వస్తామని, హైందవ మతంలో చేరుతామని అడుగుతారు. కానీ స్వామీజీ తాను వచ్చింది మత మార్పిడి కోసం కాదని, ఒక క్రైస్తవుడు మంచి క్రైస్తవుడిగా, ఒక మహమ్మదీయుడు ఒక మంచి మహమ్మదీయుడిగా ఉండే ఉంటే చాలని చెప్తారు. భగవంతుడిని చేరుకోవడానికి ఈ మతాలేవి రకరకాల దారుని మనం ఏ దారిలో వెళ్ళినా భగవంతుడిని చేరుకోవడానికి ఈ మతాలనేవి రకరకాల దారులని మనం ఏ దారిలో వెళ్ళినా మనమందరం ఒకే చోట ఆ భగవంతుడిని కలుసుకుంటామని ఆయన చెప్పారు. ఆయన అన్ని మతాలను సమానంగా చూసేవారు. ఒకసారి ఆయన జీసస్ గురించి మాట్లాడుతూ, క్రీస్తు చూపించిన ప్రేమ మార్గానికి క్రీస్తు ఉన్న సమయంలో నేను కనుక పాలస్తీనాలో ఉండి ఉంటే నేను నా కన్నీటితో కాదు నా రక్తంతో ఆయన పాదాలు కడిగేవాడిని అని అన్నారు. అలా ఆయన భారతదేశానికి తిరుగు ప్రయాణమయ్యారు. అప్పటికే భారతదేశంలో స్వామీజీ ఘనత దశ దిశలా వ్యాపించి పద్దెనిమిది వందల తొంభై ఏడులో కొలంబోకి చే కొలంబోకి ఆయన చేరుకోగానే ఒక మహారాజుకు లభించినంత గౌరవ మర్యాదలు లభించాయి. తాము ఎప్పటికీ బానిసలమే అనే నిరాశతో నిండిపోయిన కోట్ల మంది భారతీయుల హృదయాలు స్వామి వివేకానందని చూసి ఆత్మవిశ్వాసంతో నిండిపోయాయి. ఇండియాకి వచ్చిన తర్వాత నిరుపేదలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రామకృష్ణ మఠాన్ని స్థాపించారు. దాని ప్రధాన లక్ష్యం దేశంలోని పేద ప్రజల, అనారోగ్య ప్రజలకు సేవలు అందించడం. ఇప్పుడు ఈ సంస్థ కేవలం మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా విస్తరించి ఎన్నో పాఠశాలలు, ఆసుపత్రులను నిర్మించి సేవ చేస్తుంది. యువతకు మార్గనిర్దేశం చేయడంలో విశేష కృషి చేస్తుంది. ఆ తర్వాత కూడా చాలా కాలం పాటు దేశమంతటా పర్యటిస్తూ ప్రసంగాలు చేస్తూ రామకృష్ణ మఠాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. అయితే ఆయన విశ్రాంతి లేకుండా కష్టపడటం వలన ఆయన ఆరోగ్యం దెబ్బతినడం మొదలుపెట్టింది. ఒకరోజు స్వామీజీ ఆయన శిష్యులతో ఒకరిని పంచాంగం తీసుకురమ్మన్నారు. దానిలో జూలై నాలుగో తేదీ శుక్రవారం నుంచి మంచి రోజుగా గుర్తించి మార్క్ చేశారు. కానీ అదే కానీ అది దేనికో ఆ శిష్యులకు అర్థం కాలేదు. కానీ ఆ రోజే కానీ ఆ రోజు రానే వచ్చింది. పంతొమ్మిది వందల రెండు సంవత్సరం జూలై నాలుగో తేదీన రాత్రి తొమ్మిది గంటల సమయంలో కొంతసేపు ధ్యానం చేసుకున్నారు. తర్వాత మంచం మీద పడుకొని ఆయన తన తుది శ్వాస విడిచారు. అలా తాను ఏ రోజు మరణించాలో తానే తనకు తానే ముందే ముహూర్తం పెట్టుకున్న గొప్ప యోగి ఆయన. ఆయన కేవలం తన శరీరాన్ని అయితే వదిలారు, కానీ ఆయన ఇచ్చిన స్ఫూర్తి భారతీయులలో ఎప్పటికీ నిలిచే ఉంటుంది. ఆయన తూర్పు మరియు పశ్చిమ సంస్కృతుల మధ్య ఒక వారధి నిర్మించారు. ఇండియాకి ప్రపంచ దేశాల్లో గౌరవం తెచ్చిన గొప్ప వ్యక్తి. ఆయన జీవితం మొత్తం మీద తనకంటూ చేసుకున్నది దాచుకున్నది ఏదీ లేదు. ఆయన విదేశాలలో ఎలాంటి ముద్ర వేశారంటే ఇప్పటికీ అమెరికాలో ఒక వీధి స్వామి వివేకానంద స్ట్రీట్ అని పేరు పెట్టుకున్నారు. మహాత్మా గాంధీ, సుభాష్ చంద్రబోస్, తిలక్, బిపిన్ చంద్రపాల్ వంటి ఎంతోమంది స్వతంత్ర యోధులకు వివేకానందుడే ఆదర్శం. మీరు ఇండియా గురించి తెలుసుకోవాలనుకుంటే స్వామి వివేకానంద గురించి చదవండి అంటారు ఠాగోర్. ముఖ్యంగా యువత కోసం ఆయన ఎంతో తపించారు. భారతదేశ భవిష్యత్తుని మార్చగలిగేది యువతేనని, యువత ఒక మంచి ఆశయంతో ముందుకు వెళ్ళాలని ఆయన అనేవారు. అందుకే డబ్బు లేనివాడు కాదు, జీవితంలో ఒక ఆశయం అంటూ లేనివాడు అసలైన పేదవాడు అంటారు వివేకానంద. ఆయన ఎప్పుడు కూడా గొర్రెలలా కాదు, సింహంలా ధైర్యంగా బతకమని, దేనికి భయపడవద్దని అంటారు. ఇనుప కండరాలు, ఉక్కు నగరాలు కలిగిన కొంతమంది యువకులను నాకు అప్పగిస్తే ఈ దేశం స్వరూపాన్నే మార్చేస్తాను అని స్వామీజీ తరచూ అనేవారు. మన దేశంలో యువత మనసులో స్ఫూర్తి నింపిన వారిలో వివేకానంద అంతటి వారు మరొకరు లేరు. అందుకే మన దేశంలో ఆయన పుట్టినరోజు జనవరి పన్నెండున నేషనల్ యూత్ డేగా జరుపుకుంటారు. ఆయన తన ప్రసంగాలతో, సూక్తులతో, పుస్తకాలతో యువతరాన్ని ఉత్తేజపరిచి దిశానిర్దేశం చేశారు. జీవితం నిరాశ, నిస్పృహలతో నిండిపోయినప్పుడు, భయభ్రాంతులకు గురైనప్పుడు, మనసు చెడు మార్గాల వైపు మళ్ళీ ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక్కసారి స్వామి వివేకానందకి సంబంధించిన పుస్తకాలు, సూక్తులను చదవండి. వివేకానందుడి సందేహాలు సూటిగా మన హృదయానికి తాకుతాయి. మనసులో ఒక తెలియని ధైర్యం, ఆలోచనలో మార్పు కలుగుతుంది. జీవితానికి అసలైన అర్థం తెలుస్తుంది. నిద్రాణమైన నిద్రాణమై ఉన్న భారత జాతిని మేల్కొల్పిన ఆ మహనీయుడు, యుగ పురుషుడు ఎప్పటికీ మన గుండెల్లో నిలిచే ఉంటారు. జై వివేకానంద స్వామి.